కుతంత్రాలకి ఒక గవర్నమెంట్ని వాడుకోవడం అంటే మీకే చెల్లిందేమో. నాన్సెన్స్. జగనన్న కోసం ఏ కేసులకైనా రెడీ, ఎక్కడికి తీసుకెళ్లి తన్నినా సరే నేను రెడీ, అండ్ ఎంత టార్చర్ చేస్తానన్నా నేను రెడీ. అలాగే నా పేరెంట్స్కి నాకు కూడా గత 2 రోజులుగా బాగా ఇష్యూస్ జరిగినాయి మా ఇంట్లో కూడా. ఒకటే, మీరు నాకు జన్మనిచ్చారని నాకు ఒక గౌరవం ఉంది, కానీ ఇంతమందికి జన్మనిస్తున్నాడు, పొద్దున్న లేగిస్తే ఇంతమందికి అన్నం పెట్టి ఇంతమందిని ఆదుకుంటున్న జగనన్న అంటే నా తల్లిదండ్రుల కన్నా కూడా జగనన్న ఎక్కువ ఇష్టం, జగనన్నే కావాలి. ఎంత దూరమైనా ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఇదే నా స్టేట్మెంట్. అది నా పేరెంట్స్కి చెప్తున్నాను ఈ వీడియోలో, అలాగే నా మీద కేసులు పెట్టిన వాళ్ళకి చెప్తున్నాను, అలాగే మా ఆపోజిట్గా నా గురించి మాట్లాడుతున్న వాళ్ళు అదే ఏదో వీడియోల గురించి ఏదో పెద్ద పతివ్రత గింజలు, పత్తి గింజలన్నీ వచ్చి నా గురించి ఏవేవో మాట్లాడుతున్నాయి. ఒక 4 కామెంట్లు పెట్టి ఐటీడీపీ వాళ్ళు ఏదో ముచ్చట తీర్చుకున్నట్టున్నారు. ఒకటే చెప్తున్నా, ఎంత రివెంజ్ తీర్చుకుంటారో తీర్చుకోండి. ఏం చేసినా నా చివరి నిమిషం వరకు, నా చివరి ఊపిరి వరకు జగన్ నేను మర్చిపోవడం కానీ లేకపోతే వేరే పార్టీలకు మారడం కానీ జరగదు. అసలు ఈ రాజకీయాలు ఎంత దరిద్రంగా ఉన్నాయంటే ఒక నీతి ఒక ఇది ఏమీ లేదనమాట. గడికి ఒక పార్టీ, ఈ గడికి ఒక పార్టీ, గడికి ఒక మాట, గడికి ఒక ఇది, శత్రువుల సంకల నాకడాలు, శత్రువులను తీసుకొచ్చి భోజనాలు పెట్టడాలు, గిఫ్ట్లు పంపించడాలు మీకే చెల్లిందమ్మా. ఆ దేవుణ్ణి అడ్డం పెట్టుకుని వ్యాపారం చేయడం తప్ప మీకు నిజానికి నిజంగా మీరు దేవుణ్ణి నమ్మల. ఆ క్రీస్తు చెప్పింది మీరు నమ్ముంటే, ఆ బైబిల్ మీరు సరిగ్గా అర్థం చేసుకుని ఉండుంటే, ఆ క్రీస్తు చెప్పినట్టు మీరు నడుచుకుంటుంటే మీకు మంచి జరిగేదేమో. ఎప్పుడైతే మీ దేవుణ్ణి కూడా మీరు, మీ దేవుడు చెప్పిన వాక్యాలు కూడా మీరు నమ్మలేదు, మీరు దేవుడు చెప్పినట్టు నడుచుకోవట్లేదు అనంటే ఆ దేవుడు అనేవాడు మీకు ఎలా ఏ దారిలో మిమ్మల్ని తీసుకెళ్తే బుద్ధి వస్తుందో ఆ చెత్తదారిలో మిమ్మల్ని పడేస్తాడు. సొంత అన్నకి అన్యాయం చేసి, వేరే మొగుడికి ఫస్ట్ భార్యకి అన్యాయం చేసి, ఫస్ట్ భార్య కూతురికి అన్యాయం చేసి జీవితంలో ఏం బాగుపడతారు? ఎంత ఆస్తి ఉంటే మీకు ఆనందం వస్తుంది?